హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యంతో ఇలా జెల్లీ వేసి షర్బత్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకి ఇలా నార్మల్గా ఇస్తే తాగరు కదా, ఇలా జెల్లీ వేసి జెల్లీ కింద చేసి వేస్తే చాలా బాగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. కప్పులో సగ్గుబియ్యం వేసుకొని ఇది 2 టైమ్స్ వాష్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో వాటర్ వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో 1.5 గ్లాస్ వేసుకుంటున్నాను వాటర్ జెల్లీ చేసుకోవడానికి. వేసి బాయిల్ అయిన తర్వాత ఇది ప్యాకెట్, జెల్లీ ప్యాకెట్ మనకి మార్ట్స్లో ఎక్కడ పడితే అక్కడే దొరుకుతాయి. దీనిలో 2 ప్యాకెట్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ వేసి ఇందులో ఇంకో ప్యాకెట్ కూడా వేయాలి. ఇలా 2 ప్యాకెట్స్ ఉంటాయి. ఇందులో రెండు వేసేసి ఇది రెండు మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలిపి బాయిల్ చేయాలి. ఇప్పుడు ఇలా బాయిల్ అయింది కదా, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది వేడిగా ఉంది కదా, చల్లారేంత వరకు ఇలా ఉంచాలి. చల్లారిన తర్వాత మనం ఇలా చేతితో అంటే గట్టిగా అయిపోయి ఉంటుంది. ఇది ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వేసి దీని ఇందాక మనం నానబెట్టుకుని ఉంచుకున్న Sagubiyam ఉంది కదా, అది వేసి బాయిల్ చేసుకుందాం. దీనిలో 2 టేబుల్ స్పూన్ sugar వేసి ఒకసారి కలుపుకుందాం. ఈ Sagubiyam బాగా బాయిల్ అయ్యేంత వరకు ఇలా బాయిల్ చేస్తూ ఉండాలి. ఇలా బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ milk వేసుకుందాం. milk వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే పైన మేగడ కింద కట్టేస్తూ ఉంటుంది. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉన్నాక ఇప్పుడు ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం. ఇలా కలుపుతూనే ఉండాలి చల్లారేంత వరకు, లేదంటే మేగడ పైకి ఇలా కట్టేస్తూ ఉంటుంది, అందుకని కలుపుతూ ఉండాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం.
ఫ్రిడ్జ్లోంచి తెచ్చిన జెల్లీ ఉంది కదా, ఇది చల్లగా అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చాలా చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి తినడానికి ఫ్రీగా ఉంటుంది. పెద్దగా అయితే బాగా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా వీలైనంత చిన్నగానే కట్ చేసుకోండి. ఇలా జెల్లీ వచ్చేస్తుంది. మనకి కావాల్సిన బౌల్ మనం బౌల్స్లో కూడా వేసుకోవచ్చు, మనకు కావాల్సిన షేప్స్లో కూడా వేసుకోవచ్చు జెల్లీస్ని. ఇలా చేసుకున్నాం కదా, ఈ జెల్లీస్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు 2 గ్లాస్ జార్స్ తీసుకుందాం. గ్లాసుల్లో వేసుకుందాం. ఇంకా ఇందాక తయారు చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంది ఉంది కదా, దీనిలో ఇప్పుడు మనం చేసుకున్న జెల్లీస్ని వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిలో గ్లాసుల్లో వేసుకుందాం. ఇలా పైన జీడిపప్పు జెల్లీస్తో సర్వ్ చేసుకో. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇలా Sagubiyam sarbath తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.